ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి మిల్క్ టీత్ ఒంగోలు కాకు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి కేవలం పాల పాలతో ఉన్నటువంటి అలాగే మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కళ్ళ భాగాలకు చూస్తున్నారండి. ఏనా మీవేనా?
అవు,
ఏం చెప్తున్నారా కడి రేటు?
లక్ష యాభై వేలు చెప్పిన.
లక్ష యాభై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. రెండు కూడా లేదా పళ్ళు?
ఇది ఇది వేసింది రెండు, ఇదే ఇలా.
అవునవునా ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ కేవలం పాల పాలతో ఉన్నటువంటి అలాగే బిగ్ సైజులో కూడా అలానే ఇది రెండు పళ్ళు ఉడిపిందని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాము ఇక్కడే పక్కల దగ్గర ఏడు దయ్యందేనా
దైవం తినే గ్రామం ఎమ్మిగనూరు మండలం గోనెగండ్లనా?
ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు
ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా. సాగిన దూడలు ఎద్దుల బండి గుంటకలు జబర్దస్త్ పోతాయా?
జబర్దస్త్.
అవునవును. మీ పేరు?
నాగరాజు.
నాగరాజు. బేరం జరుగుతుండే కదా మరి ఒకవేళ పోకపోతే ఇది పాల పాల కూడా కదా, ఎవరైనా సింగిల్ వచ్చే అవకాశం ఉండదా? ఇది ఏమైనా మీకు బే నచ్చిన బేరం వస్తే ఇస్తారు కూడా.
ఇస్తాం.
రైట్ ఫ్రెండ్స్ మరి ఇది సింగిల్ ఇవ్వడానికి చెప్తున్నారు, సిద్ధంగా ఉన్నారట. అలాగే మరొకసారి చెప్తున్నా, ఇది పాల పళ్ళతో ఉంది, పళ్ళు అయితే వేయలేదట. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పండి.
నంబరా ఏడు సున్నా మూడు రెండు ఒకటి ఎనిమిది రెండు నాలుగు ఆరు ఐదు
ఏడు సున్నా మూడు రెండు ఒకటి ఎనిమిది రెండు నాలుగు ఆరు ఐదు.
ఆరు ఐదు.
రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉండి ఎవరికైనా కావాలంటే మా నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి పన్నెండవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana farmer Creations. Friends next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే మార్కెట్కి సంబంధించిన అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు వీలైతే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.